TV24 స్టూడియోలో మీ పర్సనల్ మరియు బిజినెస్ ప్రమోషన్స్ కోసం సంప్రదించండి 9666216699.
నమస్తే అండి, చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను చిత్తూరు జిల్లా సార్, చిత్తూరు రూరల్ మండలము.
ఏంటండి మీ సమస్య ఏంటి?
బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ సార్ నేను. యాక్చువల్లీ 4 నెలలుగా బ్లడ్ క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్నాను సార్. ప్రస్తుతం తమిళనాడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను సార్. అక్కడ ఏం చెప్పారంటే, మీకు ప్రజెంట్ ట్రీట్మెంట్ కాకుండా అదనంగా మీకు బోన్ మర్రా ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేయాలండి. ఈ కీమోథెరపీ కాకుండా మీకు ఎక్స్ట్రా డబ్బులు అవుతుంది. ఒక 20 నుండి 30 లక్షల దాకా అవుతుందండి. 20 నుంచి 30 లక్షల దాకా అవుతుందండి. మీరు డబ్బులు అరేంజ్ చేసుకుంటేనే మేము ఆపరేషన్ చేయగలుగుతాము అని చెప్పారు సార్. మేము మా లోకల్ ఎమ్మెల్యేలను, నాయకులను వెళ్ళి మా భార్య మా పిల్లలు అంతా కలిసారు సార్. కలిసిన తర్వాత మా ఎమ్మెల్యే గారు, మా లోకల్ లీడర్స్ అంతా కూడా ఒక ఆర్థిక సాయం ఒక 2-3 లక్షల దాకా ఇచ్చి ఆర్థిక సాయం చేశారు సార్. కానీ అవి ట్రీట్మెంట్కి సరిపోవు కదా సార్. నాకు యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న నా పరిస్థితికి ఒక నెలకు ఒక 60 నుంచి 70 వేల రూపాయలు ట్యాబ్లెట్స్ ఇప్పుడు వాడుతూ ఉన్నాను సార్. 2 నెలలుగా ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయి సార్ ట్యాబ్లెట్స్ కూడా. అదే పరిస్థితిలో నేను ఒక కూలి పని చేసుకునే లేబర్ సార్ నేను. ఇట్లా ఆల్రెడీ లాస్ట్ మంత్ సీఎం గారిని కలిసారు. మళ్ళీ నేను మా భార్య లోకేష్ బాబు గారిని కూడా కలిసాం సార్.
ఏం చెప్పారు వాళ్ళు, ఏమన్నారు అసలు?
సీఎం రిలీఫ్ ఫండ్ పెడతామన్నారు sir. Actually CM relief fund వాళ్ళు కూడా మేడం వాళ్ళు అక్కడ నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు. మీకు బిల్స్, డాక్యుమెంట్స్, డాక్టర్ సర్టిఫికెట్స్ ఇవి తీసుకొని రండి, మేము బిల్స్ పెడతాము అన్నారు సార్. బిల్స్ పెట్టి ట్రీట్మెంట్ తీసుకుంటేనే వీళ్ళు హాస్పిటల్ వాళ్ళు మేము బిల్స్ ప్రొవైడ్ చేస్తామండి, మీకు ట్రీట్మెంటే ఇంకా పూర్తి కాలేదు, మిడిల్లో ఉన్నారు, ఈ టైంలో మేము ఎట్లా ఇస్తామండి, అది కాకుండా మీ స్టేట్ వేరు మా స్టేట్ వేరు అన్నారు అని డాక్టర్ గారు చెప్పింది. మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నారు కదా మేడం వాళ్ళు, వాళ్ళకి ఫార్వర్డ్ చేసాం సార్. ఫార్వర్డ్ చేస్తే మీరు అలా అంటే మేమేం చేయలేము అన్నారు సార్. తర్వాత ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కలిస్తే ఏదైనా సాయం, ఆర్థిక సాయం చేస్తారు లేదో, హాస్పిటల్ ఏదైనా రెఫర్ చేస్తే చూపించుకుందామని సార్ని కలుద్దామని వచ్చాం సార్.
ఇప్పుడు అర్జీ పెట్టారా, కలిసారా అక్కడ ఎవరికైనా కలిసారా?
కలిసాం సార్, కలిసి అర్జీ ఇచ్చాం సార్. అర్జీ ఇస్తే సేమ్ ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కే ఫార్వర్డ్ చేస్తామండి, మీకు బిల్స్ కావాలి అన్నారు సార్. బిల్స్ అంతా హాస్పిటల్ వాళ్ళు ఇవ్వలేదు సార్. యాక్చువల్లీ మేము వేరే స్టేట్లో చూపిస్తూ ఉన్నాము, తమిళనాడులో. మీకు మాకు ఎటువంటి ఇవేమి ఉండదు, జస్ట్ డిశ్చార్జ్ సర్టిఫికెట్, మీ ప్రాబ్లం ఏముంది, ఏం చేయాలి, ఏం మెడిసిన్స్ వాడాలి, ఇది వరకే నా దగ్గర ఉంది సార్. కానీ నా పరిస్థితి అర్థం చేసుకుని ఈ సహాయం చేస్తారని చెప్పి నేను సార్ని కలవాలని వెయిట్ చేస్తా ఉన్నాను.
అంటే ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి పోతే ఆయన చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
చేస్తాడని నమ్మకము, ప్లస్ చూసినాం కూడా సార్, లైవ్లో కొంతమందిని సారు కలిసి బీదవాళ్ళకి చేస్తున్నారు, లైవ్లో చూసాం సార్. అందుకని చెప్పి సార్ని కలవాలనేసి వచ్చాం సార్.
ఓకే అండి, తప్పకుండా.
Thank you sir.